అంజీ మూవీలో చెప్పిన విధంగా శక్తులని కలిగి ఉన్న శంకరపల్లిలో ఉండే ఒక ఆలయంలో మరకత శివలింగం ఉందని మీకు తెలుసా? సో నాకైతే తెలియదు. నాకు తెలిసిన తర్వాత మేమైతే ఈరోజు ఆ మరకత శివలింగానికి దర్శించుకోబోతున్నాము. సో మేమైతే ఇంటి నుంచి స్టార్ట్ అయ్యాము. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాము టెంపుల్ దగ్గరికి. మేము ఈ టెంపుల్కి వెళ్ళడం అయితే ఫస్ట్ టైం ఇది. సో ఈ టెంపుల్ గురించి అన్నీ తెలుసుకునే వెళ్తున్నాము. శంకర్పల్లిలోకి వచ్చిన తర్వాత మనకి హనుమాన్ విగ్రహం అయితే కనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా హనుమాన్ విగ్రహం అయితే ఆ బ్యాక్ సైడ్లో కనిపిస్తుంది కదా. సో ఆ బ్యాక్ సైడ్ నుంచి మనం వెళ్ళాలి. ఆ టెంపుల్ ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ అవ్వాలన్నమాట. మేమైతే ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్ళాము. అప్ అండ్ డౌన్ మాట్లాడుకునే వెళ్ళాము. ఎందుకంటే మనం అక్కడ వెళ్ళాక మనకి రిటర్న్ వచ్చే టైంలో అయితే ఏది బుక్ అవ్వదు. ర్యాపిడో, ఓలా, ఊబర్ ఏది బుక్ అవ్వదు అనమాట. సో మేము అప్ అండ్ డౌన్ ఒకటే ఆటో మాట్లాడుకొని వెళ్ళాము. సో బెటర్ మీరు వెళ్తే కానీ మీ ఓన్ వెహికల్స్తో వెళ్తే బాగుంటుంది. సో ఇప్పుడైతే మనము ఎంటర్ అవుతున్నాం అనమాట టెంపుల్కి. సో ఇది కనిపిస్తుంది కదా మీకు ఇట్లా టెంపుల్ వ్యూ, స్టార్టింగ్ వ్యూ. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. 2.2 are 2.5 ఉంటుంది మనకి లోపల టెంపుల్కి వెళ్ళడానికి. సో అసలు ఇట్లా ఎంటర్ అవ్వగానే ఎంత పీస్ఫుల్గా అనిపించిందో. అటు 2 సైడ్స్ పొలాలు ఉన్నాయి, వాటర్స్, ఇంకా ఎయిర్. ఇది ఎంటర్ అవ్వగానే చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకైతే. ఈ ఆలయానికి అయితే శ్రీ మరకత శివలింగ సోమేశ్వర స్వామి ఆలయం అంటారు. ఈ ఆలయం మన తెలంగాణలోనే ఉంది. రంగారెడ్డి జిల్లా శంకరపల్లిలో చండిపా అనే గ్రామంలో ఉంటుంది ఈ టెంపుల్ మనకి. అండ్ మీరు కనుక సెల్ఫ్గా వెళ్ళాలి అనుకుంటే గూగుల్ మ్యాప్స్లో వచ్చేసి మరకత శివలింగం శంకరపల్లి అని టైప్ చేస్తే మీకు లొకేషన్ డైరెక్ట్గా కనిపిస్తుంది. సో లొకేషన్ పెట్టుకుంటే డైరెక్ట్ టెంపుల్ గేట్ ముందే దిగొచ్చు మనము.
ఫైనల్గా అయితే మేము రీచ్ అయిపోయాము గుడి దగ్గర. ఇదే అన్నమాట గుడి.
సో టెంపుల్ దగ్గర దిగంగానే మనకి రైట్ సైడ్లో అయితే కాలు కడుక్కోవడానికి ఇట్లా వాటర్ ట్యాప్స్ అయితే ఉన్నాయి. సో అక్కడ నీట్గా కాలు కడుక్కొని తల మీద వాటర్ చల్లుకొని అయితే లోపల వెళ్ళాలన్నమాట. సో గుడి అంటుంది, వ్లాగ్ అంటుంది, ఇవన్నీ చూపిస్తుంది కదా. సో ఎవరెవరు వచ్చాము అనేది కూడా మీకు చెప్పేస్తాను. నేను, మా బాబు, మా మమ్మీ, మా డాడీ. సో మేము నలుగురం అయితే వచ్చాము. అసలు అనుకోకుండా వచ్చామన్నమాట. అప్పుడే చూసి నేను కాల్ చేయగానే మమ్మీ డాడీ అయితే రెడీ అయిపోయారు. సో వాళ్ళకి తీసుకొని నేను వచ్చేసాను. దేవుని పర్మిషన్ లేనిదే చీమ కూడా కుట్టదు అంటారు కదా, అది నిజమే అనిపించింది నాకైతే ఈరోజు. ఎందుకంటే అసలు అనుకోకుండా వచ్చేసాము. అనుకోకుండా ఏంటో కానీ దేవుని పిలుపు వచ్చింది. సో ఎంబటే వచ్చేసామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా శ్రీ మరకత శివలింగం కనిపించేది. శివలింగానికి అయితే చాలా ప్రత్యేకత వైద్యం ఉంది. అయితే ఇక్కడ స్వాముల వారి శివలింగం వచ్చేసి పచ్చ రంగులో అయితే ఉంటుంది. ఇక్కడ ఎవరైతే కోరికలు కోరుకొని మనసు పూర్తిగా అభిషేకం చేస్తారో వాళ్ళకి అన్నీ మంచిగా జరుగుతాయి అని విన్నాను. సో ఈ మరకత శివలింగం గుడిలో వచ్చేసి ఏంటంటే మన చేతితోనే అభిషేకం అన్నది చేపిస్తారనమాట.
సో ఆ అభిషేకం చేసేటప్పుడు అసలు బాడీలో గూస్ బంప్స్ అన్నది వచ్చేస్తాయి. అసలు ఎంత మంచిగా అనిపిస్తుందో. అసలు అభిషేకం చేసేటప్పుడు మనకున్న బాధ, టెన్షన్, స్ట్రెస్ అన్నీ అసలు ఎక్కడ వెళ్ళిపోతాయో కూడా తెలీదు. అంత పీస్ఫుల్గా అయితే అనిపిస్తుంది అనమాట. సో మేము వచ్చిన రోజు అయితే నాగుల పంచమి రోజు, ట్యూస్డే రోజు అయితే వచ్చామన్నమాట. సో ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకే ఓపెన్ ఉంటుందంట. 6కి అయితే క్లోజ్ అయిపోతుందని చెప్తుండే అక్కడ అయితే మనుషులు. సో నేను ఇప్పుడు టెంపుల్ గురించి చెప్పినవన్నీ ఏదైనా మిస్టేక్గా అనిపిస్తే మాత్రం, లేకపోతే నేను ఏమైనా రాంగ్గా చెప్తే మాత్రం కామెంట్ చేయండి. నేనైతే నాకు తెలిసినవే చెప్తున్నాను. ఇక్కడ లోపల అమ్మవార్లు కూడా ఉన్నారనమాట. సుబ్రహ్మణ్య స్వామి, నాగదేవత, రేణుక ఎల్లమ్మ తల్లి, వినాయకుడు వాళ్ళకు కూడా మేమైతే దర్శించుకున్నాము. సో ఇక్కడ మా బాబుకి చూస్తున్నారు కదా, షర్ట్ అయితే విప్పేశారు. ఎందుకంటే పంతులు గారు ఏం చెప్పారంటే మా నాన్నకి షర్ట్ విప్పేసి దేవునికి అభిషేకం అయితే చేయాలి అని చెప్పేశారు. సో అక్కడ ఉన్న బాయ్స్ అందరూ అయితే షర్ట్స్ విప్పేశారు. వాళ్ళకి చూసి మా బాబు కూడా విప్పేశారు. సో ఇక్కడ ఫైనల్గా మేమైతే అభిషేకం కంప్లీట్ చేసుకున్నాము శ్రీ మరకత శివలింగంకి అయితే. సో ఇక్కడ పంతులు గారు కూడా చాలా బాగా చేపించారనమాట అభిషేకం. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకైతే జమ్మి చెట్టు కనిపిస్తుంది. సో జమ్మి చెట్టు ఇంకో చెట్టు ఏంటో పేరు నాకు తెలీదు. సో మేమైతే అక్కడ మంచిగా దీపారాధన చేసుకొని దాన్ని దండం పెట్టుకుని అయితే వచ్చేసాము. అదేవిధంగా ఈ ఆలయంలో అయితే కాలచక్ర రాయి అయితే ఉంది. శివలింగం రైట్ సైడ్లో కాలభైరవ దేవుడు అయితే దర్శనం అయితే ఇస్తున్నారు మనకి. సో మేము వచ్చిన రోజైతే నాగుల పంచమి, ఇంకా అక్కడ నాగదేవతలు అయితే ఉన్నారనమాట కాలభైరవ దేవుని దగ్గర. సో అమ్మవారికి కూడా మేము అక్కడ మంచిగా దీపారాధన చేసుకున్నాము. సో మీరు ఇంటి నుంచి ఏం మర్చిపోయినా టెన్షన్ పడకండి, అక్కడ మీకు అన్నీ అవైలబుల్ ఉంటాయి. పాలు, పెరుగు, చక్కెర, తేనె, నెయ్యి ప్రతి ఒక్కటి మీకు టెంపుల్లోనే దొరికేస్తాయి అనమాట. టెంపుల్ ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో ఉంటాయి అన్నీ మీకు. సో మేమైతే అన్నీ ఇంటి నుంచే తీసుకొని వెళ్ళాము, ఎందుకంటే అక్కడ కొబ్బరికాయ కాస్ట్ వచ్చేసి 55 రూపీస్ ఉంది. సో మేము ఇంటి నుంచి అయితే 30 రూపీస్కి తీసుకొని వెళ్ళాము. సో బెటర్ మీరు అన్ని ఐటమ్స్ ఇంటి నుంచి తీసుకొని వెళ్తే బాగుంటుంది. అయితే నేను మా అమ్మ ఇద్దరం కలిసి అయితే ఇంకా నాగదేవతకి అయితే మంచిగా అభిషేకం చేసేసాము. చేసేసిన తర్వాత పసుపు కుంకుమ వేసేసి అమ్మవారికి అయితే దీపం పెట్టేశాము. సో ఇక్కడ కాలభైరవ స్వామికి మనం ఏది కోరుకుంటే అదైతే కంపల్సరీ కోరిక నెరవేరుతుందని విన్నాను. సో నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో నా కోరిక నెరవేరిందా లేదా అన్నది కమింగ్ డేస్లో అయితే చెప్తాను. అయితే ఇక్కడ ఏంటంటే కాలభైరవ స్వామి దగ్గర కాలచక్ర రాయి అయితే మనకు కనిపిస్తుంది. సో ఆ కాలచక్ర రాయి మీద మనస్ఫూర్తిగా ఏదైనా కోరిక మనస్ఫూర్తిగా కోరిక ఏదైనా మంచిగా కోరుకొని దాని మీద చేయి పెడితే, సో అది కనుక తిరిగితే మాత్రం మన కోరిక నెరవేరుతున్నట్టు, అది తిరగకపోతే ఇంకా ఆ పని జరగదు, అవ్వదు అని దేవుడు అయితే హింట్ ఇస్తారు అంట. సో మా నాన్నకైతే ఆ కాలచక్ర రాయి అయితే తిరిగింది. సో మా అమ్మ కూడా మంచిగా దండం పెట్టుకొని అయితే ఆ కాలచక్ర రాయి మీద హ్యాండ్స్ పెట్టింది. సో మా అమ్మకైతే విత్ ఇన్ 1 మినిట్లోనే జస్ట్ ఆ రాయి ఇట్లా టర్న్ అయిపోయిందనమాట. It's miracle అనిపించింది నాకైతే సడన్గా చూడంగానే. సో మీరే చూడండి. సో చూస్తున్నారు కదా, మా అమ్మ కోరిక ఏదో కానీ గట్టిగానే కోరుకుంది. సో అది మంచిగా నెరవేరుతుంది అని అయితే స్వామిల వారు అయితే మా అమ్మకి ఒక హింట్ అయితే ఇచ్చేశారు. సో ఇప్పటిదాకా ఈ టెంపుల్ అనేది తెలియని వాళ్ళు, రాని వాళ్ళైతే ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి. సో టెంపుల్ అయితే చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. సో వీడియో ఎవరికైనా షేర్ చేయాలి అనుకుంటే షేర్ చేయండి. సో ఇక్కడ నా విషయానికి వస్తే నాకైతే అసలు రాయి అనేది తిరగలేదు. సో నా కోరిక ఏముందో కానీ అది నెరవేరదు అని చెప్పి నాకైతే హింట్ ఇచ్చేశారు దేవుడు. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుంది కాబట్టి ఇలా ఫుల్ బ్లాగ్ అయితే పెట్టాను. బాయ్.